ఓం నమ శివాయ. నా పేరు పాండురంగారావు. రుద్రాక్షలు నవముఖి రుద్రాక్ష, 9 ముఖములు కలిగిన ఈ రుద్రాక్ష నవశక్తి స్వరూపము. ఇది అమ్మవారి స్వరూపము. విజయాలు చేకూర్చి దోషాలు నివారించేది. ఈ రుద్రాక్ష ఎక్కడ ఉంటే అక్కడ దోషాలు ఏమీ ఉండవు. ఇది అమ్మవారి స్వరూపం. ఈ రుద్రాక్ష ధరించిన వాళ్ళకి అమ్మవారే తోడై ఉంటుంది అంటారు. మీరే రుద్రాక్ష ధరించాలి తెలుసుకోవాలనుకుంటున్నారా? మీ జాతకపరమైన రుద్రాక్ష కానీ, మీ అవసరానికి ఉపయోగపడే రుద్రాక్ష కానీ తెలుసుకోవాలని మీరు అనుకుంటే, నన్ను సంప్రదించాలనుకుంటే ఈ నెంబర్తో కాంటాక్ట్ అవ్వండి.
వేద గణితం శ్రీ పాండురంగారావు గారు డేట్ ఆఫ్ బర్త్ చెప్పంగానే ఆ చక్రం వేయటం కానీ అది కానీ కొన్ని సెకండ్స్లో జరిగిపోయేటువంటి ఓ ప్రక్రియ. అలాంటి వారు మనకి ఇప్పుడు ప్రస్తుతం ఒక్క పాండురంగారావు గారే ఉన్నారేమో అని నాకు అనిపిస్తుంది.